Kakinada జిల్లా తునిలో రాష్ట్ర భవిష్యత్తు కోసం తమ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మూడు పార్టీల పొత్తు నిర్ణయాన్ని స్వాగతిస్తూ తుని నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థే గెలుపే లక్ష్యంగా పనిచేస్తామని జనసేన పార్టీ సీనియర్ నాయకులు అంకారెడ్డి రాజశేషు అన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడిని, కాకినాడ పార్లమెంటు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ భాస్కర్లతో జనగళం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జన సైనికులు మాట్లాడుతూ మారుమూల గ్రామాల్లో జనగళం కార్యక్రమంలో ప్రజల్లోకి వెళుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని యువ జనసేన నేతలు తెలియజేశారు.
మా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న ఈ పొత్తు గెలవాలి, కూటమి అధికారంలోకి రావాలి. ఆ కార్యక్రమంలో భాగంగా అదే లక్ష్యంగా పనిచేస్తూ ఇక్కడ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో మన ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని, మన తుని నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి యనమల దివ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మా అధినేత గారికి మాటిస్తూ మేము ఈ ప్రచార కార్యక్రమం మొదలు పెడదామని ఒక సదుద్దేశంతో ప్రతి పల్లికి, ప్రతి ఇంటికి గాజు గ్లాస్ గుర్తు, సైకిల్ గుర్తు జనాలకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో జనగళం అనే ఒక కార్యక్రమం ద్వారా జనాలకు వెళ్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ ప్రజా సమస్యలను మా అధినేత దృష్టికి, ఇక్కడ కూటమి అభ్యర్థి అయిన దివ్య గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేసే ఒక సదుద్దేశంతో కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమాన్ని కూడా తుని నియోజకవర్గ ప్రజలందరూ, జనసేన పార్టీ శ్రేణులు, టీడీపీ పార్టీ శ్రేణులు, బీజేపీ పార్టీ శ్రేణులు మమ్మల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని అడుగడుగునే అనుకుని నడిపించి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు కాకినాడ ఎంపీ అభ్యర్థి అయిన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గౌరవ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస గారు మన తుని నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి యనమల దివ్య గారి ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిసి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశాం. అదేవిధంగా ఇక్కడ మా తుని నియోజకవర్గంలో దివ్య గారిని గెలిపించడానికి మరియు ఈ మన ఎంపీ పార్లమెంటు మన పార్లమెంట్ సభ్యులైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించడం కోసం మేము మా తుని నియోజకవర్గం తరఫున శ్రీ అంకారెడ్డి రాజశేష్ గారి ఆధ్వర్యంలో యువగళం
జనగళం
జనగళం అనే ఒక కార్యక్రమం చేసి వాళ్ళని ఒక కార్య.
ప్రచార కార్యక్రమం.